అట్లనే వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ, తెలంగాణ నలుమూలల నుంచి వచ్చేసినటువంటి తెలంగాణ బీసీ బిడ్డలందరికీ, సోదరులకు, సోదరిమణులకు, పత్రికా మిత్రులందరికీ పేరు పేరున నమస్సుమాలు తెలియజేస్తా ఉన్నాను.
ఓ బాలరాజు గారు.
సోదరులారా, ఒక విషయం, రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ తొలి ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారి నాయకత్వంలో నాకు బీసీ మంత్రిగా అవకాశం వచ్చింది. ఆనాడు మొట్టమొదటి అసెంబ్లీలోనే యాభై ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ కావచ్చు, పద్దెనిమిది సంవత్సరాలు దేశంలో బీజేపీ పార్టీ ప్రభుత్వం కావచ్చు, కానీ ఏనాడు కూడా బీసీ